అండి, welcome back to our channel. ఇంకా వస్తారా అయితే అనుపమను అయితే నిలదీస్తూ ఉంటుంది. చెప్పండి మేడం, మనో తండ్రి ఎవరు? మనో తండ్రి ఉన్నాడా లేదా? లేకపోతే మనో గారిని మీరు మనో అనాథ, లేకపోతే మీరు తీసుకొచ్చి పెంచుకున్నారా? చెప్పండి, నిజం చెప్పండి అని చెప్పి అంటుంటే ఇంకా అనుపమ అయితే నీకు చెప్పాల్సినంత అవసరం లేదు వస్తారా అని చెప్పి అంటూ ఉంటే, అవునా మేడం, నాకు చెప్పకపోతే చెప్పపోయారు, మనోగాడికైనా చెప్పండి, అసలు వాళ్ళ తండ్రి ఎక్కడా, ఇంత జరుగుతున్నా మీరు మౌనంగా ఉన్నారంటే మనో ఎంత బాధపడుతున్నారో నా మనో గారికైనా చెప్పండి, అసలు నిజం చెప్పండి, మనో తండ్రి ఉన్నాడా లేకపోతే చనిపోయాడా, మీరు నిజం చెప్పడం లేదంటే మనో గారి తండ్రి నిజంగానే చనిపోయాడేమో అని చెప్పి గట్టి గట్టిగా అంటూ ఉంటే, వస్తారా మనో తండ్రి ఉన్నాడు, బతికే ఉన్నాడు, క్షేమంగానే ఉన్నాడు అని చెప్పి వస్తూ ఉంటుంది. అవునా బామ్మగారు, ఎవరు మనో తండ్రి చెప్పండి మీరైనా అని చెప్పి అంటే, ఇంకా అనుపమ అయితే పెద్దమ్మ నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళిపో, అసలు నిన్ను ఎవరు రమ్మన్నారు ఇక్కడికి అని చెప్పి అంటే, నువ్వు ఆపు అనుపమ, ఇప్పుడు దాకా నా నోరు కట్టేశావు, ఇప్పటికైనా నిజం తెలియకపోతే ఎలా? అవునమ్మా వస్తారా, మనో తండ్రి ఎవరో కాదు మహేంద్రనే, మహేంద్ర కాడికే దత్తత పోతున్నాడు ఓ మనో, మనో తండ్రి ఎవరో కాదు మహేంద్రనే అని చెప్పి అంటూ ఉంటే, అవునా బామ్మగారు మీరు చెప్పేది నిజం, అవునమ్మా మహేంద్రనే మనో కన్న తండ్రి, కావాలంటే డిఎన్ఏ టెస్ట్ చేయి.